Hello viewers, good evening. నేను పండగకి షాపింగ్కి వెళ్ళానని చెప్పాను కదా, మదీనాకి వెళ్ళాను. ఎంత మంచి కలెక్షన్ వచ్చిందంటే పిల్లలకైతే రకరకాల చున్నీలు, వర్క్ శారీస్, పట్టు శారీస్, మంచి కలెక్షన్ ఉంది. మీరు ఎప్పుడైనా వెళ్ళి చూడండి. అంటే మనము కొంచెం తక్కువ ధరలో అడగాలన్నమాట, వాళ్ళు చెప్తారు. కానీ మనం కొంచెం తక్కువ చేసి అడిగితే మాత్రం మనం తక్కువ డబ్బుల్లోనే ఎక్కువ షాపింగ్ చేసుకోవచ్చు. ఒకసారి చూసేయండి మీరు, మంచి కలెక్షన్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి అన్నమాట. మేమైతే చూడండి ఇక్కడ మా అక్క వాళ్ళు చూస్తున్నారు, మా వదిన కూడా. బా పిల్లలకి చున్నీలు, లంగా ఓణీలు, అంటే శారీస్ తీసుకున్నాము. వాటినే లంగా జాకెట్లుగా కుట్టేసి, అంటే క్రాప్ టాప్ లాగా కుట్టించాము. ఇక్కడ చూడండి, శారీస్ కూడా నాకు నచ్చాయి, అందుకే వీడియో తీసుకున్నాను. అవి ఫైవ్ ఫిఫ్టీ అంట శారీస్. ఇంకా వెళ్తూ వెళ్తూనే ఉన్నాము. అంటే చా అంటే మొత్తం షాప్స్ అన్నీ చూసామన్నమాట. మాకు నచ్చిన దగ్గర తీసుకున్నాము. అంటే ఒకసారి ఫస్ట్ మనం చూస్తే ఎక్కడ బాగుంటే అక్కడ తీసుకోవచ్చు అని చెప్పి మొత్తం ఇలా షాప్స్ అన్నీ ఒకసారి చూసుకున్నాము. పిల్లలకు కావాల్సినవి అన్నీ ఒకే చోట దొరుకుతాయేమో అని. ఇవి కూడా బ్లౌజెస్ అంట, వర్క్ బ్లౌజెస్. మనం పట్టు శారీ మీదకి బాగా సెట్ అవుతాయి అవి బ్లౌజెస్, మగ్గం వర్క్ వచ్చినట్టు. ఇంకా హెయిర్ క్లిప్స్, ఇక్కడ చైన్స్, ఇవి లెహంగా మోడల్ పిల్లలకు బాగున్నాయి. చూసామన్నమాట పిల్లలకు తీసుకుందామని. అంటే కలర్స్ కొంచెం మంచిగా అనిపించలేదని మళ్ళీ తీసుకోలేదు అవి అక్కడ. ఇంక ఇవన్నీ పెద్దవాళ్ళవి, అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉన్న వాళ్ళకు, ఇంకా ఫిఫ్టీన్ అబోవ్ ఉన్న వాళ్ళకైతే బాగా అంటే హైట్ ఉన్నాయన్నమాట. చిన్నపిల్లలకు అంతా సెట్ అవ్వవు. ఇక్కడ వర్క్ శారీస్ ఉన్నాయి. వర్క్ శారీస్ కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ చూపించాను కదా నేను ఇందాక, బ్లౌజెస్ అనమాట, వర్క్ బ్లౌజెస్, కంప్యూటర్ వర్క్ వచ్చి, మగ్గం వర్క్ వచ్చి. ఇక్కడ పిల్లలకు డ్రెస్సెస్ తీసుకుందామని చెప్పి డ్రెస్సెస్ చూస్తున్నాము. ఇక్కడ వచ్చేసి లెహంగాస్, శారీస్, మంచి కలెక్షన్ ఉంది. ఎప్పుడైనా మీరు విజిట్ అవ్వకపోతే వెళ్ళి చూడండి madina lo. ఇంక ఇక్కడ తీస్తుంటే కూడా వాళ్ళు అంటే ఇక్కడ ఇక్కడ చూడండి, వీడియోస్ తీసుకుంటామంటే కూడా షాప్ వాళ్ళు కూడా ఏమనలేదు. అంటే ఇక్కడ వచ్చేసి డ్రెస్సెస్ చూస్తున్నాము. ఇలా డైరెక్ట్గా చున్నీ వచ్చే మోడల్ అయితే అనుకున్నాము, కానీ మళ్ళీ ఇంకెందుకులే అంటే ఫిట్టింగ్ ఎలా ఉంటుందని చెప్పేసి ఒక షాప్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇలా పిల్లలకి లెహంగా మోడల్ చూసామన్నమాట, ఇక్కడే తీసుకున్నాము. కలర్స్ వేస్తున్నారు. ఇక్కడ గ్రీన్ బాగా అనిపించింది ఇది, కానీ హెవీ వర్క్ ఉందని చెప్పి తీసుకోలేదు. ఈ మోడల్ కూడా బాగా నచ్చింది మాకు.
చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా మాకు నచ్చింది. ఈ కలర్ కూడా పర్పుల్ కలర్ లేదని చెప్పి తీసుకుంది మా అక్క, బాగా అనిపించింది. ఇంకా పైన అన్నీ కొంచెం అంటే మంచి టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉన్న వాళ్ళకైతే కరెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. చిన్నపిల్లల సైజెస్ లేవంట, మనం స్టిచ్చింగ్ చేయించుకోవాలి. స్టిచ్చింగ్ చేయించిన తర్వాత కుదురుతుందో కుదరదో అనుకున్నాము. మా అక్క వాళ్ళ పాప కొంచెం హైటే ఉంది కాబట్టి ఇది తీసేసుకున్నాం. పర్పుల్ కలర్ అంటే డిజైన్ చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ కూడా work blouse, crop top model వేసి చున్నీ వేద్దాం అనుకొని తీసుకున్నాము. ఇవన్నీ లంగా ఓనీస్. ఇంకా చూడండి డిఫరెంట్గా డ్రెస్సెస్, మెటీరియల్స్ కూడా ఉన్నాయంట. ఇంకా ఇవి వచ్చేసి ఇవన్నీ పైన లంగా ఓణి మోడల్ అనమాట. లంగా ఓణీలు మనం డైరెక్ట్ కూడా అంటే తీసుకొని ఓన్లీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఫిట్టింగ్ చేయించుకుంటే మాత్రం మంచి కలెక్షన్ ఉంది. ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పడం కాదు, మీరు కూడా ఒకసారి వెళ్ళి విజిట్ అవ్వండి. చూడని వాళ్ళు ఎప్పుడైనా, అంటే చూసిన వాళ్ళు కూడా పండగ సీజన్లో మంచి మంచి ప్రైసెస్ పెట్టారు. ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ అంటే త్రీ హండ్రెడే ఉన్నాయి. మనం ఇంకా ఓన్గా స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళైతే తక్కువలో అయిపోతుంది మనకు dress stitching. Different colours models కూడా స్టైల్గా చాలా బాగున్నాయి. త్రీ ఫిఫ్టీ అంటే ఇది. నేను ఒకటి తీసుకున్నాను. ఫైనల్గా ఇంకా మా అక్క వాళ్ళ పాపకు సెట్ అయింది కాబట్టి మేము మా పిల్లలకు తీసుకుందామని మా వదిన మా అక్క ఈ డ్రెస్సెస్ చూసామన్నమాట. ఇంకా అవి హెవీ వర్క్ ఉందని చెప్పి ఫైనల్గా ఈ డ్రెస్ అయితే మా అక్క వాళ్ళ పాపకు తీసుకున్నాము. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే.